హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా డాడీ ఎల్లో వాటర్ మిలన్ తెచ్చాడు. ఎలా ఉందో చూద్దాం. లోపల ఎల్లో ఉందో రెడ్ ఉందో చూద్దాం.
ఎట్లుంటుంది? రెడ్డా ఎల్లో ఉంటుందా లోపల? ఉన్నా కానీ స్వీట్ ఉంటుందా అసలు? Oh my God, red.
Oh my God, this is sweet and not.
చూద్దాం.
చూద్దాం. Very sweet.
Very sweet. తినొకటి తిని చూడు ఎలా ఉందో.
ఓకే,
సూపర్. చెప్పు ఎలా ఉందో.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మస్తు ఉంటుంది.
అవునా? ఓకే.
అవును.